సినిమా చూసిన వాళ్ళు కొంతమంది నాకు చెప్పారు. అండ్ I also feel కొన్ని అర్థమైపోతాయి కదా. అండ్ ఆల్రెడీ ఎవరెవరితో పని చేయాలి, కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు పలానా వాళ్ళతో పని చేయాలని డిసైడ్ అయిపోతుంది కదా. Brother, extraordinary work cinematographer Aravind, extraordinary work man. Like మనోడితో చేసేయాలి, ఎప్పుడు నెక్స్ట్ టైం ఇమీడియట్లీ బ్లాక్ చేసుకోవాలి అనుకున్న డిఓపిలో ఫస్ట్ అనిపించింది. అండ్ ఇమీడియట్లీ ఇంకొకరితో ఇమీడియట్లీ పని చేసింది మా చైతన్యతో. అరే, I keep following your, మీతో మాట్లాడిన ఒకటి రెండు సార్లు, we have to collaborate soon, but I feel like there is very curious people waiting in theater. And నీకు మార్కులు 14th రోజు పడతాయి, బట్ నాకు పడతాయనే ఉంది నీకు మార్కులు. And Subrahmanyam గారు చాలా పొగుడుతున్నారు అందరు మిమ్మల్ని, ఇండస్ట్రీకి మీలాంటి ప్రొడ్యూసర్ కావాలి అని.
Hello, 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 hello.
డెఫినెట్లీ మీకు మీరు ఇట్లాంటి ఈ సినిమా ఆడితేనే ఇప్పుడు ఈయన ఇంత ధైర్యం చేసుకొని వచ్చిండు, తిరిగి వెళ్ళిపోడు. So we should let more producers come, more content will come. And చాలా చాలా నాకు తెలిసి ఈ సినిమా మిడ్ జరుగుతున్నప్పటి నుండి లైక్ అండ్ చాలా పెద్ద thanks అన్న నీకు. నేను నీకు మీ ఇద్దరికి చెప్పాలి, literally when I announced my date నేను ఒకసారి ఒక మాట అడిగిన ఉండే సుబ్రహ్మణ్యం గారిని, కుదురుతుందా అంటే ఇద్దరం సపరేట్ సపరేట్ డే వస్తే కుదిరితే, నాకు మరీ ఆరేడు పోస్ట్ పోన్లు అయిపోయింది అంటే ఒక్క మాట కాదు అనకుండా they have given me the date. Thank you so much అన్న, thank you so much ఆ విషయంలో కూడా. అండ్ ఫిలిం డెఫినెట్లీ బాగుంటుంది అనిపిస్తుంది. So come watch it in theatres. All the best the whole team.
Thank you Vishwak గారు, thank you so much. మరి మోస్ట్ టాలెంటెడ్ హీరో అడవి శేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకున్నాము.
హాయ్ గైస్, ఇక్కడ నాకు చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరి ఎనర్జీ భలే ఉంది అబ్బా, సూపర్ ఉంది. అండ్ వీళ్ళు కూడా మన అందరి ఫేవరెట్ హీరోస్ స్క్రీన్ మీద వేసేసరికి వెరీ వెరీ లవ్లీ ప్రొమోస్. నేను హరోం హరాని డే వన్ నుంచి ఫాలో అవుతున్నాను. షూటింగ్ వల్ల ట్రైలర్ ఒకటి మిస్ అయ్యాను, కానీ అది సుధీర్ పంపించాడు and I love it, I loved it. నేను సుధీర్ పిలిచాడని వచ్చాను, కానీ సుధీర్ పిలిచాడన్న దానికన్నా సుధీర్ ఇంత మంచి సినిమా చేస్తున్నాడని ఒక నమ్మకంతో వచ్చాను. సో ఒక big round of applause for మన వేణుమాధవ్ సెంధిల్ స్టైల్లో మాట్లాడిన సాగర్ గారికి. ఫస్ట్ ఎవరు కాలేజ్ కుర్రాడు సెల్ఫీ దిగుతున్నాడు అనుకున్నాను, కింద కట్ చేస్తే ఈయన డైరెక్టర్ అని తెలిసింది.
కానీ ఏ మాటగా మాట, ఈయన మాట్లాడే తీరు కన్నా టేకింగ్ తీరు అద్దరిపోయింది. సో ఆయన మాటలో నాకు ఒక పాయింట్ నచ్చింది. ఆయన ఏమన్నారంటే, నేను ఇక్కడ మాట్లాడనండి, సినిమా మాట్లాడితే June 14th అన్నారు. సో సూపర్ సూపర్, బాగుంది బాగుంది బాగుంది, వినసొంపుగా ఉంది. ఇకపోతే ప్రొడ్యూసర్ గారు, మీ ధైర్యం గురించి, మీ పద్ధతుల గురించి, మీరు పెట్టిన ఖర్చు గురించి అందరూ మాట్లాడారు. నేను ఒక్కటే చెప్పగలను, నాకు మీ సినిమా గురించి మీ అంత బాగా తెలియదు, కానీ ఒకటి అందరూ గుర్తుపెట్టుకోండి, సినిమా రిలీజ్కి 4-5 రోజులు 10 రోజులు ముందరనే డిస్ట్రిబ్యూటర్కి పిలిచి మరీ పొద్దునే షో వేశారంటే ఎంత ధైర్యం ఉన్న ప్రొడ్యూసర్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నాకు వైజాగ్ సురేష్ గారు ఎప్పటి నుంచో తెలుసు. నాకు -3 సైట్ కాబట్టి నాకు హాయ్ చెప్పలేకపోయాను, సారీ అండి. బట్ డిస్ట్రిబ్యూటర్స్కి పొద్దునే షో వేశారు, వాళ్ళు పౌరుషంగా నమ్మకంగా ఒక హ్యాపీనెస్ తోటి ఇక్కడ నవ్వుతూ వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నారంటే ఎన్నో సటిల్ సాఫ్ట్ విషయాల వెనకాల చాలా జరుగుతూ ఉంటాయి. ఎవరు చూపించరు ఇండస్ట్రీలో, ఎవరు సినిమా డిస్ట్రిబ్యూటర్లు ముందే చూపించరు. చూపించి మరి వాళ్ళని పిలిచి మరి మర్యాద చేస్తున్నారంటే డిస్ట్రిబ్యూటర్లు ఎంత హ్యాపీగా ఉన్నారు, ప్రొడ్యూసర్ ఎంత హ్యాపీగా ఉన్నారు మీరు గమనించాలి. అండ్ ఇకపోతే I love the music bro, ట్రైలర్లో నాకు చాలా బాగా నచ్చింది. And I love the frames. Vishwak అందరినీ బ్లాక్ చేసేద్దాం బ్లాక్ చేసేద్దాం అంటున్నాడు. మీరు బ్లాక్ అవ్వకుండా అందరితోనే పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. So good luck to the film on June 14th. మీరు అందరూ కుమ్మేయాలి. నాకు బాగా నచ్చింది, ఇక్కడ అందరూ హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి వచ్చారు, అందరూ మామ్ అండ్ డాడ్ని పిలుస్తున్నారు స్టేజ్ మీదకి. నాకు బాగుంది బాగుంది, ఇది వినటానికి చాలా బాగుంది, చూడటానికి చాలా బాగుంది, అన్ని పాజిటివ్గా అనిపిస్తున్నాయి హరోం హర గురించి. Good luck guys, lots of my love.
Thank you Sesh గారు, thank you so much. And ఇప్పుడు June 14th హరోం హరాలో సుబ్రహ్మణ్యంగా మనందరినీ పలకరించబోతున్నా. ఓకే,
సారీ, ఒక్క చిన్న మాట మా సుధీర్ గురించి. I'm here because of Sudheer. One important thing, he cared and supported a lot. మేము గూఢచారి చేస్తాం, one of my career best films అనుకుంటున్నాను. అండ్ ఆ సినిమాలో యంగ్ అడివి శేష్గా వేసింది ఎవరో కాదు, సుధీర్ కొడుకు దర్శన్. అండ్ మీరు నమ్మరు, దర్శన్కి అప్పుడప్పుడే యాక్టింగ్లోకి దిగుతున్నాడు. ఆ టైంలో మాకన్నా ఎక్కువగా కెమెరా పక్కన నించుని దర్శన్ని కోచ్ చేశారు మా సినిమా కోసం. సో సుధీర్ డెడికేషన్ అటువంటిది. సుధీర్, ఇంత మంచి సినిమా చేసావు, అండ్ I hope నీ అంత బాడీ నాకు రావాలని నేను కోరుకుంటున్నాను. But good luck man, love you.
thank you, thank you Sesh గారు. ఏదో ఒకసారి హరోం హరా అంటే మనం ఇచ్చేద్దాం మన సుబ్రహ్మణ్యంకి.